హలో హాయ్ అండి అందరికీ నమస్తే, welcome back to my channel. ఈ రోజు టాపిక్ ఏంటో మీకు అర్థమై ఉంటుంది, తమ్ముడు చూసారు కాబట్టి. మనకు సాయంత్రం 6 అవ్వగానే ఆఫీస్కి వెళ్ళాలి అన్నట్టుగా కరెక్ట్ టైంకి అయితే దోమలు అనేది ఇంట్లోకి వచ్చేస్తాయండి. మనం ఎన్ని ఆల్అవుట్లు వాడినా, గుడ్ నైట్ లిక్విడ్లు వాడినా, జెల్ వాడినా ఏం ప్రయోజనం అయితే ఉండదండి. అది ఉన్నంతసేపు ఉంటాయి, తర్వాత మళ్ళీ దోమలు యథావిధిగా ఇంట్లోకి వచ్చేస్తాయి. దానివల్ల మనకి ఎన్ని లాసెస్ అంటే హెల్త్ ఇష్యూస్ వస్తాయి, డెంగ్యూ, మలేరియా ఇలాంటి అన్ని ఫీవర్స్ కూడా దోమల నుంచి వస్తాయండి. అందుకే నేను ఒక మంచి యాప్ అయితే సెర్చ్ చేస్తే నాకు ఒక మంచి యాప్ దొరికింది. అదేంటో కాదండి, mosquito యాప్. అది ఎలా వర్క్ అవుతుంది, ఎలా ఆన్ చేసుకోవాలి, ఎలా ఆఫ్ చేసుకోవాలి, ఎనబుల్ ఎలాగా, డిసేబుల్ ఎలాగా అని చూపిస్తానండి. ఓకేనా? నాకైతే 100% వర్క్ అయిందండి. అందుకే నేను మీకు కూడా షేర్ చేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం రండి.
ఇప్పుడు మనం mosquito యాప్ ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ mosquito సౌండ్ డిసేబుల్డ్ అని ఉంది కదా, మనం ఇది రెడ్ క్లిక్ చేసి ఎనబుల్ అవుతుంది. ఇప్పుడు mosquito యాప్ is enable అని ఉంది. ఇక్కడ 22 కిలో హెచ్ఎస్ ఉంది కదా, ఇది సౌండ్ వినిపించదండి. ఇక్కడైతే సౌండ్ బాగా వినిపిస్తుంది. మనము ఈ సౌండ్ దోమలకు కూడా వినిపిస్తుంది. ఇది మనము మీడియంగా కూడా పెట్టుకోవచ్చు, ఎందుకంటే మనకు చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది కాబట్టి దోమలకైతే ఆ సౌండ్ వినిపిస్తుందండి. ఇక్కడ చూడండి, adjust sound frequency by sliding mosquito icon ఉంది కదా, అంటే ఈ mosquito ఐకాన్ ఈ బొమ్మ ఉంది కదా, ఈ దోమని ఇట్లా ఇట్లా జరిపితే మనకు సౌండ్ ఎక్కువ తక్కువ అనేది చేసుకోవచ్చండి. ఓకేనా? ఈ విధంగా పెట్టేసి మనకు సౌండ్ పెద్దగా వినిపిస్తుంది. ఈ విధంగా పెట్టేసి మనకు వినిపించదు. ఇక్కడ చివరికి పెట్టేసి అసలు మొత్తానికే వినిపించదు, కానీ దోమలకు ఎంత సౌండ్ పెట్టినా వినిపిస్తుందండి. ఈ విధంగా మనం యాప్ ఓపెన్ చేసి పెట్టేస్తే దోమలు అనేది కింద అన్ని పడిపోతాయి. మనం లైవ్లో కూడా చూడొచ్చండి. ఓకేనా? ఓకే అండి, మీరు కూడా ఒకసారి ప్లే స్టోర్ నుంచి ఈ యాప్ డౌన్లోడ్ చేసి మీరైతే ట్రై చేయండి, మీకు కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. ఓకేనా?
ఓకే అండి, నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. Bye bye.